Hi, hello, welcome to Telugu Front. నేను మీ రాణి. జూనియర్ సౌందర్యగా nithya menon తెలుగునాట అభిమానం అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో తనకు భారీ ఫాలోయింగ్ కూడా ఉంది. జాతీయ అవార్డు గ్రహీత, అందాల కథానాయిక nithya menon ఇటీవల చాలా మంది అభిమానులకు తెలియని వ్యక్తిగత విషయాలపై ముచ్చటించారు. తిరుచిత్రంబలం చిత్రంలో తన నటనకు గాను ప్రతిష్టాత్మక జాతీయ ఉత్తమ నటి అవార్డుకు ఎంపికైన సంగతి విదితమే. నిత్య ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన ఫ్యామిలీ గురించి వెల్లడించింది. నిజానికి నిత్యకు జతగా ఉండే మీనన్ తన ఇంటి పేరేనా అనే సందేహం చాలా కాలంగా అభిమానులకు ఉంది. కానీ నిత్య ఇంటి పేరు మీనన్ కాదు, తన అసలు పేరు ఎన్ఎస్ నిత్య. ఇక్కడ ఎన్ అంటే నళిని, ఆమె తల్లి పేరు, ఎస్ అంటే సుకుమార్, అది తండ్రి పేరు. ముఖ్యంగా నిత్య కుటుంబంలో ఇంటి పేర్లు ఉపయోగించరట. వారి పేర్లతో కులాన్ని అనుసంధానించరు. ఇది వారి కుటుంబ అచేతన నిర్ణయం అంట. తన వృత్తిలో భాగంగా తరచుగా విదేశాలకు వెళ్లడం వల్ల నిత్య తన పాస్పోర్ట్లో మీనన్ అనే ఇంటి పేరును చేర్చవలసి వచ్చింది. ఆసక్తికరంగా మీనన్ పేరు వల్ల తను కేరళకు చెందిన యువతి అని చాలా మంది ఊహించారు. ప్రొడక్షన్ హౌస్లు తరచూ కొచ్చి నుండి విమాన టికెట్ల గురించి ఆరా తీస్తూ నిత్యను సంప్రదిస్తాయి. ఇది నిత్యా మీనన్కు ఎప్పుడూ నవ్వు తెప్పిస్తూ ఉంటుందట. వాస్తవానికి తన కుటుంబం బెంగళూరుకు చెందినది. 3 తరాలుగా అక్కడే నివసిస్తోంది. చదువుకునే రోజుల్లోనే కన్నడ రెండో భాష అని నిత్య వెల్లడించి పలువురిని ఆశ్చర్యపరిచింది కూడా. ఆ ఊహించని వివరాలు నిత్య విభిన్న నేపథ్యాలను వెల్లడిస్తున్నాయి. బార్న్ ఐడెంటిటీ సినిమాలో ప్రధాన పాత్ర తరహాలో తన గుర్తింపు ఏమిటన్నది ఎప్పటికీ సస్పెన్స్గా ఉండిపోతుందనే చెప్పాలి. మరి ఈ సవాల్ని నిత్య అధిగమిస్తోందా?